Andhra Samachar TV ప్రతినిధి గంగిరెడ్డిపల్లి తిరుపాల్ అందించిన సమాచారం ప్రకారం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు మండలం మద్దినాయనపల్లి పంచాయతీ ఉచ్చులపల్లికి చెందిన గ్రామస్తులు బుధవారం తాగునీటి సమస్య పరిష్కరించాలంటూ మొలకల చెరువు ఎంపీడీఓ కార్యాలయం వద్ద బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ తాగునీటి బోర్ రిపేరు కావడంతో తాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. బోర్ రిపేరు చేపించి తాగునీటి సమస్య పరిష్కరించాలని గ్రామ పంచాయతీ సర్పంచ్, సెక్రటరీలకు తెలియజేసినా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. దీంతో ఎంపీడీఓ కార్యాలయం వద్ద బిందెలతో నిరసన వ్యక్తం చేసినట్లు తెలియజేశారు. ఈ సమస్యపై ఎంపీడీఓ మాట్లాడుతూ 2 రోజుల్లో తాగునీటి బోర్ రిపేర్ చేయించి సమస్య పరిష్కరిస్తానని గ్రామస్తులకు తెలియజేశారు.
ఉచ్చోలపల్లిలో నీళ్ళు, మాది ఉచ్చోలపల్లి, నీళ్ళ కోసం వచ్చినాము. నీళ్ళు ఒక నెల అయిపోయా, బోరు పని చేయలే, ఎవరు పట్టించుకోలే, అందుకు వచ్చినాము.
మొలకల చెరువు మండలము
గ్రామం.
ఏది?
ఉచ్చోలపల్లి.
మద్దినాయనపల్లి గ్రామం ఉచ్చోలపల్లిలో బోరు ఒక నెల గతం నుంచి ఏమాత్రం పని చేయలేదు. అధికారులు ఏం స్పందించక ఇక్కడ వచ్చినాము.
ఏం చెప్పారు ఎండిఓ గారు?
దాన్ని స్పందించి 2-3 రోజులు మీకు పరిష్కారం చేస్తామని వాళ్ళు మనకు హామీ ఇచ్చినారు.